రెంటచింతల గ్రామంలోని మిట్టగుడిపాడు రోడ్డు నందు గల ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ బాలుర వసతి పాఠశాల నందు గుర్రం జాషువా 54వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కన్నెగంటి సేవా సంస్థ అధ్యక్షులు నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
మాకు ఇది ఉందిలే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రిన్సిపల్ సార్ గారు మాట్లాడుతున్నారు. శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. అందరూ సరేనమ్మా.
సభాయ నమః. మనము జాషువా గారి జయంతి గురించి మనం చేసుకున్నాం ఇదివరకు. ఈసారి ప్రప్రథముగా ఆ వర్ధంతి చేయడం ఇదే ప్రప్రథం సార్ మేము మా స్కూల్లో. సో యాక్చువల్ గా ప్రతి నాయకుడి యొక్క, ప్రతి కవుల యొక్క అది మనం హిస్టరీ అనేది పిల్లలకు తెలియజేసినట్లయితే కనుక విద్యార్థులు చక్కగా వాళ్ళు గుర్తుపెట్టుకుని వారి యొక్క భవిష్యత్తులో పెద్ద పెద్ద నాయకులు కానివ్వండి, కవులు కానివ్వండి గుర్తుపెట్టుకుని వారి యొక్క అడుగుజాడల్లో కొన్ని విషయాలైనా మనం ఉన్నట్లయితే కనుక మన జీవితం సాధ్యమవుతుంది. కనుక ప్రతి విద్యార్థి కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా జాషువా గారు ఏంటంటే 1895 సంవత్సరంలో సెప్టెంబర్ 28వ తేదీన వినుకొండ మండలం, మన జిల్లాలోనే పల్నాడు జిల్లా వినుకొండ మండలంలో జన్మించారు. మరి చాలా పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. మరి తర్వాత అప్పట్లోనే 1895లోనే వాళ్ళ నాన్నగారు తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా వేరు వేరు సామాజిక కులాల నుంచి వచ్చినటువంటి వారు. అందువల్ల అక్కడ ఆయన ఏంటంటే నవయుగ అనేది ఎందుకు పెట్టామంటే, నవయుగ కవి అని ఎందుకన్నామంటే ఉన్నటువంటి కవుల్లో కల్లా మంచి ఆయన స్ఫూర్తిని మన తెలుగు వారు చాలా మంది తీసుకున్నటువంటి వారు. అంతకుముందు పూర్వం ఏంటంటే ఎవరైనా కవులు ఉన్నట్లయితే కనుక ఏదైనా ఆ కవుల్ని అణగదొక్కడం అనేది ఎక్కువగా ఉండేది. మరి ఆయన దళితుడైనప్పటికీ కూడా మరి అందరినీ కూడా ఏంటంటే ఎంతమంది ఎన్ని అవమానాలకు గురి చేసినప్పటికీ కూడా ఆయన ఎరకాకుండా ఆయన ప్రతిభ ద్వారా మన తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం ఆయన మనకి. ఎందుకంటే ఆయన గబ్బిలము అనే ఒక నవల రాశారు. ఆ గబ్బిలంలో ఉన్నటువంటిది ఏంటంటే, ఆ గబ్బిలం చదివినట్టయితే మన కాన్షియస్.